సంక్రాంతి పర్వదినాల్లో ఏ గ్రామంలో చూసినా హరిదాసులు, గంగిరెద్దుల వాళ్ళు పగటి వేషగాల సందడి కనిపిస్తుంది. కానీ శ్రీకాకుళం జిల్లాలో మాత్రం పది మందిని మేల్కొలిపే ఓ సత్ సాంప్రదాయం కొనసాగుతుంది. ఇంతకీ ఆ సాంప్రదాయం ఏంటి? Let's watch.
శ్రీకాకుళం జిల్లాలోని పలు గ్రామాల్లో దేవుని మేలుకొలుపులు మొదలయ్యాయి. ఏటా సంక్రాంతి ముందు పల్లెల్లో మేలుకొలుపులు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. బ్రహ్మ ముహూర్తంలో భగవంతుని కీర్తిస్తూ సంకీర్తన పారాయణం చేస్తూ ఊరంతా తిరుగుతారు. ధనుర్మాసంలో డిసెంబర్ పదహారు నుంచి జనవరి పదహారు వరకు నగర సంకీర్తన నిర్వహిస్తారు. ముఖ్యంగా నెలగంట పెట్టిన దగ్గర నుంచి ప్రతి గ్రామంలో మేలుకొలుపు కార్యక్రమాలు స్థానికంగా ఆధ్యాత్మిక శోభను నింపుతున్నాయి. మేలుకొలుపు కార్యక్రమంలో తెల్లవారుజామునే ఇంటింటికి వెళ్లి బియ్యం, వస్తువులు సేకరిస్తారు. నెల రోజుల్లో సాధ్యమైనన్ని గ్రామాల్లో ఊరేగుతూ నగర సంకీర్తన నిర్వహిస్తారు. గ్రామంలో వచ్చిన బియ్యం, పప్పులు, డబ్బును బీదలకు అందజేస్తారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటూ కీర్తనలు పాడుకుంటూ నెల రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. మేలుకొలుపు కార్యక్రమం ఒత్తిడి దూరం చేసి మానసిక ప్రశాంతత కలిగిస్తోందని స్థానికులు చెబుతున్నారు. ఇతరులు మేలుకొలుతూ సంకీర్తనలు పాడటం, దాన ధర్మాలు చేయడం ఈ మేలుకొలుపుల ఉద్దేశ్యం. ఆధునిక కాలంలో పురాతన సాంప్రదాయాలను మరువకుండా తెల్లవారుజామున పల్లెల్ని మేలుకొలుపుతున్న ఈ కార్యక్రమంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.